హలో అండి, welcome to Shanti Shravan vlogs. ముందుగా అయితే నేను ఈవేళ మీకు పనీర్ కొత్తిమీర కర్రీ అయితే ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ముందుగా అయితే ఉల్లిపాయలు అయితే ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయ ఇది. అంటే ఇది క్యారేజ్లోకి అయితే ఉంటున్నాను కాబట్టి మా బాబు ఒక్కడికి అయితే వండుతున్నాను అనమాట. ఒక హాఫ్ పన్నీర్ని అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక చిన్న కొత్తిమీర కట్టలు 2, ఒక మీడియం సైజ్ టమాటో, ఇంకా మన స్పైసీకి సరిపడే ఈ పచ్చిమిరపకాయలు వేసుకుని కొంచెం జీలకర్ర వేసుకుని పేస్ట్ చేసుకోవాలండి. నేనైతే 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కొంచెం కారంగానే బాగుంటుంది ఈ కూర. కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేడెక్కాక కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుని అయితే వేయించుకోవాలండి. అవి వేగాక మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే అందులో యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోవాలండి. చూసారు కదా, ఉల్లిపాయలు వేసుకుని అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం వేయించుకోవాలన్నమాట. ఇలా ఉల్లిపాయలు వేయిస్తున్నప్పుడు సగం వేగాక ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా వేగాక ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకపోయినా పర్వాలేదండి, కొంతమంది వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు ఉంటారు. అలా వేసుకోకపోయినా టేస్ట్గానే ఉంటుంది. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఉల్లిపాయలు ఇలా అయితే బాగా వేగిపోయాయి అనమాట. ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే, కొత్తిమీర పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం కొంచెం వాటర్ అయితే పోసుకుని ఇందులో మిక్స్ చేసుకోవాలన్నమాట. లైట్గా పోసుకున్నాను అంతే. ఇప్పుడు చూసారు కదా, ఈ కొత్తిమీర పచ్చివాసన పోయేంత వరకు మనం అయితే ఇలా వేయించుకోవాలండి. తర్వాత ఇందులో మనం సాల్ట్, పసుపు, ఇంకా గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి బాగా వేగిపోయి నూనె పైకి తేలేంత వరకు అయితే మనం దీన్ని మగ్గించుకోవాలండి కర్రీని అయితే. చూసారు కదా, మూడు బాగా కలిపేసుకుని ఇందులో మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఇందులో నేను కారం అయితే వేయలేదండి. మీకు కొంచెం కారం కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేను కొంచెం కారం పచ్చిమిరపకాయలు అయితే వేసాను కాబట్టి ఇందులో నేను కారం అయితే వేయట్లేదు. చూసారు కదా, ఇలా అయితే ఉడికిపోయాక కొంచెం ఒక్క 2 మినిట్స్ అయితే మగ్గించుకోవాలండి మూత పెట్టుకుని. తర్వాత మూత తీసి చూస్తారు కదా, కొత్తిమీర అయితే బాగా ఉడికిపోయింది. చూసారు కదా, ఈ కూర రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, అన్నిట్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, నూనె అయితే పైకి తేలిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పన్నీర్ ముక్కలను అయితే యాడ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, పన్నీర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది క్యారేజీ బాక్స్లో కూడా చాలా సింపుల్గా చేసేసుకునే రెసిపీ అనమాట. రైస్లా కూడా చేయొచ్చు దీన్ని మనం. నేనైతే ఈరోజు కూరలో అయితే ఉంటున్నాను. ఇంకొకసారి అయితే రైస్ ఐటెం అయితే చేసి చూపిస్తానండి మీకు. పాలక్ పన్నీర్ లాగే ఇది కూడా కొత్తిమీర పన్నీర్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పాలక్ పన్నీర్ కన్నా చాలా బాగుంటుంది అనమాట.
చూసారు కదా, ముక్కలు అయితే కొంచెం ఆ పేస్ట్ అంతా ముక్కలకి పట్టేదాకా అయితే ఒకసారి మూత పెట్టేసుకుని మగ్గించేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే పనీర్ కొత్తిమీర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.